మీరేనా సార్ స్కూల్కి సార్?
లేదు, అంటే మనం మేడం లీవ్ పెట్టిండ్రు.
మీరెవరు?
నాకు పంపించారు, నాకు పంపించారు.
ఎవరు వాళ్ళు పంపించిన వాళ్ళు?
టీచర్
మీరెవరు సార్?
ఆ పిల్లడు వచ్చి
మీకు పంపిస్తా, మీరు ఏం చేస్తారు? ఎందుకు పంపించారు మిమ్మల్ని ఇక్కడికి?
టీచర్ లీవ్ పెట్టింది అయితే
ఏ టీచరు? టీచర్ ఎవరు?
ఇక్కడ ఇక్కడ మేడం, మెయిన్ టీచర్
మీరెవరు? మీరు ఈ స్కూల్లో టీచరేనా?
కాదు,
ఎక్కడ టీచరు?
దుగ్నేపల్లి.
దుగ్నేపల్లి. మీకు దుగ్నేపల్లి ఎవరున్నారు మరి అక్కడ?
ఇప్పుడు ఆడ ఎవరు లేరు, స్కూల్ బంద్ అయిందన్న.
స్కూల్ బంద్ అయిందా? ఆయన ఎవరు?
ఆ పిల్లడు వచ్చిండు అతను ఇప్పుడు ఆ దుగ్నేపల్లి మేమేం చేస్తలేము అతను.
ఆయన ఎవరైనా? ఇక్కడ ఏం చేస్తారు మీరు? అదేంటిది మరి అది?
అది వాళ్ళు ఎవరో తెచ్చుకున్నారు.
వాళ్ళు ఎవరు వస్తే మీరు స్కూల్లో ఎందుకు ఆపుతారు? మిమ్మల్ని ఎందుకు పంపించారు ఇక్కడికి?
వాళ్ళు ఇవన్నీ ఏమో ఏమో ఉన్నాయి, ఎవరికి తెలుసు, మనకి
అక్కడ కూర్చొని మీరు తాగుతారు, నేను అక్కడికి వీడియో తీసిన.
తెలియదు.
మీరు రాలే?
టీచర్ ఏమైనా మీరు మీ పిల్లలు ఉన్నా కానీ ఇక్కడ పనిచేస్తున్నారు, అది ఎంతవరకు కరెక్ట్? అది
ఇది అన్నం తింటున్నారు.
మీ సార్ తాగుతలేడా ఇక్కడ? తాగుతున్నా తాగుతలేడా? వెనక కూర్చొని చెప్పండి అమ్మా. మీ సార్ తాగంగా మీరు చూసిరా? తాగిండా? తాగలే? తాగిండా? మీరు చూడలే.
మేము రాలేదన్నా, నేను అతను
బాబు ఎవరు నువ్వు? ఫోన్ కడిగే ఫస్ట్. ఏం చేసినావాడా? ఏం చేస్తున్నావు ఇక్కడికి వచ్చి? ఏం చేస్తున్నావు? ఈయన తెలుసా సార్? తెలుసా నీకు? తెలుసా? మీరిద్దరు కూర్చొని తాగుతలేరా?
లేదు సార్, నేను వచ్చిన సార్ ఇక్కడ వచ్చి కూర్చున్నాడు.
రెండు గ్లాసులు ఒక్కళ్ళు తాగుతా, రెండు గ్లాసులు ఎందుకు ఇక్కడ మరి నీకు? రెండు గ్లాస్ నేను చూసిన ఆడికెళ్ళి.
ఓకే అన్న, ఓకే, తప్పు అయిపోయింది. ఓకే, తప్పు అయిపోయింది.
ఎందుకు తప్పైంది? నువ్వు ఏం చేస్తావు ఇక్కడ? నేను ఎందుకు పంపించారు ఇక్కడికి?
లీవ్ పెట్టింది మేడం,
లీవ్ పెడితే నువ్వు వచ్చి ఈడ ఏం చేయాలి?
వచ్చినా.
నువ్వేం చేయాలి?
ఓకే అన్న,
నువ్వు స్కూల్లో ఏం చేయాలి? స్కూల్లో ఏం చేయాలి?
ఓకే అన్న, పిల్లలకి చదువు చెప్పాలి.
నీ బాధ్యత ఏంటి స్కూల్లో? మందులు పెట్టుకుందా అనయ్య?
నేను కాదన్న, ఇక పిల్లడు వచ్చిండు అయితే
నువ్వు మందుదా? పిల్లాడు ఎవడు? ఎందుకు వస్తాడు పిల్లాడు?
వచ్చిండు.
పిల్లాడు చదువుకోనికి వచ్చిండా? ఆయన ఏషం ఎట్లున్నది? స్కూల్ అయితే ఏంటిది? ఏం చేస్తుర్రు ఈడ? తమాషాలు వేస్తురా స్కూళ్ళల్లో?
సారీ అన్న, సారీ
ఏంటి గవర్నమెంట్ స్కూల్ ఏంటి? పిల్లలకు చదువు పెట్టడానికి గవర్నమెంట్ స్కూల్ ఎందుకు వస్తలేరు పిల్లలు?
సారీ.
ఎందుకు కాకపోతే
ఓకే అన్న, అయిపోయింది. కానీ
ఏం చేస్తావే?
వ్యవసాయం
చేస్తే స్కూల్ ఏమన్నా?
స్కూల్లో ఏం చేస్తాను? నువ్వు ఎక్కడ తాగాలి? స్కూల్లోనా తాగేది? సార్ ఎందుకు రమ్మన్నాడు నిన్ను? మందు పట్టుకుని రా ఇద్దరం తాగుదామని రమ్మన్నాడా? నీ జాబ్ పోతుందా ఇప్పుడు ఇది చేస్తే? జాబ్ పోతుందా?
పోతుందా?
ఎందుకు మరి తాగుడు ఎందుకు? స్కూల్లో పిల్లలకు చదువు చెప్పే వాళ్ళు వాళ్ళు వచ్చానో వాళ్ళు ఆడుకుంటారు.
బై మిస్టేక్ అయిపోయింది.
బై మిస్టేక్ ఎందుకు అవుతుందా తెలియదా నీకు? ఏజ్ ఎంత ఉంటుంది నీది?
ఇది
ఏజ్ ఎంత ఉంటుంది? ఏ ప్రొఫెషన్లో ఉన్నావు నువ్వు? ప్రొఫెషన్ ఏంటిది నీది?
ఎడ్యుకేషన్ టీచర్
SGT teacher. ఏం చేస్తారు? ఒక్కొక్కరు జాబులు లేక డిఎస్సి వాడే ఎప్పుడు పడతా అని వెళ్ళి చేస్తారా? మీకు వచ్చినాక మీరు ఏం చేయాలి స్కూళ్ళల్లో? మీరు వచ్చినాక స్కూళ్ళల్లో ఏం చేయాలి? పిల్లలు చదువా? అలా భవిష్యత్తు వాళ్ళ పేరెంట్స్ ఎందుకు పంపిస్తారు గవర్నమెంట్ స్కూళ్ళకు?
మిడ్ డే మీల్స్ నడుస్తుంది అయితే అంటే పిల్ల
నేను కంప్లైంట్ చేస్తాను. నేను మీ ఎంఈఓకు DO complaint చేస్తాను.
అద్దన్న సారీ సారీ అన్న.
నేను ఇండియన్ ఛానల్ రిపోర్టర్ని.
ఓకే అన్న, అయిపోయింది, తప్పు అయిపోయింది,
నేను రిపోర్ట్ చేస్తాను సార్, మీ ఎంఈఓకు DOకు రిపోర్ట్ చేస్తాను నేను.
అయిపోయింది అన్న కదా,
ఎందుకు అయిపోతుంది? ఎట్లా అయిపోతుంది?
సారీ అని చెప్పి
ఇప్పుడు వాళ్ళ పిల్లలు ఇలా చదువుతారట, పాపం వాళ్ళకి అక్కడ వాళ్ళు కష్టం రోడ్డు మీద కష్టపడుకుంటే వాళ్ళ పిల్లలు వాళ్ళ ఎందుకు పంపిస్తారు పిల్లల ఇళ్ళకు?
సారీ
ఎందుకు పంపిస్తారు పిల్లల ఇళ్ళకు?
సారీ అని చెప్తున్నా కదా
పిల్లల్ని ఎందుకు పంపిస్తారు వాళ్ళు? వాళ్ళ పిల్లలు వాళ్ళ భవిష్యత్ బాగుండాలనేగా పంపించేది. మీరు రాకుండా కూర్చొని
అన్న. ఇక బ్యాట్లకు ఏమంటే ఇక్కడ మన ఊరికి వచ్చినాం, ఆ పిల్లడు ఫోన్ చేసినైతే నేను రమ్మని
పిల్లాడు ఫోన్ చేస్తే ఏం చేయాలి నువ్వు? స్కూల్ ఏ టైం వరకు నీకు స్కూలు?
4 o'clock
4 o'clock అయిపోయినాక కలుద్దామని చెప్పాలి, అవునా?
ఇక ఆ 7 వరకు వచ్చినైతే
7 వరకు వచ్చినా 7 వరకు వచ్చినా 4 o'clock అయిపోయినాక కలవాలి నువ్వు.
ఓకే
ఇప్పుడు కాదు కదా నువ్వు కలవాల్సింది.
ఓకే అన్న, ఓకే ఓకే సారీ.
నువ్వు స్కూల్ పని, నువ్వు స్కూల్ టైంలో ఏం చేస్తావు? నువ్వు నీ స్కూల్ టైంలో నువ్వు లీవ్ పెట్టుకో. పిల్లాడు కలవాలనిపిస్తే లీవ్ పెట్టుకో. పిల్లాన్ని కలవాలనిపిస్తే లీవ్ పెట్టుకొని ఇంట్లో కూర్చొని తాగురి తందనాలు ఏమని చేయర్రి. పోరాళ్ళ జీవితాలు ఎందుకు నాశనం చేస్తారు ఇక్కడికి వచ్చి?
ఎవరేమి నష్టం చేస్తలేరు.
అంటే పోరాళ్ళు ఎందుకు ఏం చేస్తారు ఇక్కడ? పోరాళ్ళు ఏం చేయాలి?
డ్యూటీ టైంలో చేసి తప్పు కదా.
ఓకే, బ్యాట్లకు అయిపోయింది, బై మిస్టేక్.
ఎవరి బ్యాడ్ బై మిస్టేక్ ఎందుకు అవుతుంది? నువ్వు ఏంటి నీ ప్రొఫెషన్ ఏంటిది, నువ్వేంటిది? బై మిస్టేక్ ఎందుకు అవుతుంది?
ఓకే అన్న,
తెలియకుండా చేసిన తప్ప, తెలిసి చేసే తప్ప?
తెలిసే చేసి ఓకే, తెలిసే చేసి తాగిన
నువ్వు తాగలేవా ఇప్పుడు? నువ్వు తాగలే, ఆ పొలాడ ఆయన ఒక్కడే తాగుతాడు, నువ్వు తాగలే అన్నావు కదా ఇప్పటిదాకా.
కొంచెం తాగిన ఇక రిప్ ఇచ్చింది.
స్కూల్లో కోసం తాగుతారా మీరు?
ఓకే అన్న, సారీ.
అనుకోకుండా వస్తే నువ్వేం చేయాలి? 4 గంటల తర్వాత లీవ్ పెట్టుకోమను మరి.
కాదన్నా, నీదే ఊరు?
అయినా స్కూల్లో ఎందుకు తాగుడు మీరు? హాలిడే ఉన్నా స్కూల్లో తాగు, మన హాలిడే ఉన్నారు స్కూల్లో తాగుడేకా? నువ్వు కూడా తాగుతున్నాడా?
సారీ సరే
కంప్లీట్ చేద్దాం ఎందుకు?
నేను DO complaint చేస్తా, ఎంఈఓకి DO complaint చేస్తా.
అద్దన్న, సారీ సారీ అన్న అన్నప్పుడు ఇక కొంచెం అర్థం చేసుకోండి ప్రశాంత్.
బెల్లంపల్లి DO MEO
ఇప్పుడు సారీ సారీ అని చెప్తున్నా కదా, అర్థం చేసుకోండి.
కానీ ఎంఈఓ ఆఫీస్ పంప.
సారీ అని చెప్పినప్పుడు
పిల్లలను తీసుకొని వస్తాడికి.
సారీ అని చెప్పినప్పుడు ఎందుకన్నా?
మీకు రోజు క్లాసులు అవుతున్నాయా? ఎవరు మీకు ఈయన టీచరు?
లేదు సార్.
ఈయన వచ్చి ఏం చేస్తాండి ఇవాళ? ఎందుకు వచ్చిండు ఈయన?
సార్, మా టీచర్ లీవ్ పెట్టింది సార్, చెకప్ చేయించుకోవడానికి.
లీవ్ పెడితే ఈయన వచ్చిండా? ఎప్పుడు ఎన్ని గంటలకు వచ్చిండు ఈయన?
అవును సార్. సార్, పొద్దున సార్.
ఏ టైంకి వచ్చిండు ఆయన?
సార్, 10:30.
10:30కు వచ్చిండా? మీరు ఎన్ని గంటలకు వచ్చారు?
సార్, మేము 9:15 సార్.
9:15కి వచ్చారు. అప్పటిదాకా మీతో ఎవరు ఉన్నారు?
సార్, మా మమ్మీ
పూడ్చాం. ఏది మీ మమ్మీ ఏది? వంట చేసిందా? ఈయన 9, 10:30కి చేంజ్ చేసిండు. మీకు ఏమైనా చెప్పిండు ఇయ్యాల? చదువు చెప్పిండు ఏమన్నా? లేదు. ఏం చేసిండు వచ్చి? మంచిగా చెప్పుర్రి, భయపడే అవసరం లేదు. ఆయన ఏం చేయడు మిమ్మల్ని.
మేమేమంటాం చెప్పండి.
ఏం చేసిండు ఇవాళ వచ్చి? 10:30కి వచ్చి ఏం చేసిండు? ఆనే కూర్చున్నాడు వచ్చిన కాడ నుంచి.
9:30కి వచ్చినాం.
ఏ టైంకి వచ్చిండు మీ సారు? చెప్పమ్మా, ఏం కాదు, ఏం కాదు, నేను ఉంటా, ఈడనే ఉంటా, చెప్పు.
సార్, 9:30 అనుకుంటా.
మీరు ఎన్ని గంటలకు వచ్చారు? మీరు వచ్చినాక ఎంతసేపటికి వచ్చిండు? గంట సేపటికి వచ్చిండా?
సార్, మేము ఊడ్చి వెళ్ళినాక, మేము భోజనం చేసినాక వచ్చినాయి, కాల్ చేసి.
వచ్చినాక కాల్ చేసిండు.
సార్, మా టీచర్ ఫోన్ చేసి వచ్చాడు, వచ్చాడు సార్ అని చెప్పింది సార్. అప్పుడే మేము బ్యాగ్ వేసుకున్నాం.
వచ్చినాక మీకు ఏం చెప్పిండు? ఇవాళ చదువు చెప్పిండు ఏమన్నా?
లేదు సార్.
ఏం చేసిండు వచ్చి?
సార్, బ్యాగ్ తీసుకోమన్నా సార్, తర్వాత అన్నం తిని ఆడుకోమన్నా సార్.
అన్నం తిని ఆడుకోమన్నాడు. అప్పటి నుంచి ఏడ కూర్చున్నాడు మీ సారు? ఆనే కూర్చున్నాడా? వచ్చిన కాడ నుంచి ఆనే కూర్చున్నాడా?